టిడిపి అధికారంలో ఉన్న రోజుల్లో మహిళలను, ఉద్యోగులను దారుణంగా మోసం చేసింది నర్సీపట్నం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉమాశంకర్ గణేష్ గురువారం విమర్శించారు.
ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఏడో వార్డులో మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి పాత్రి గారు, అలాగే మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, ఈ పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వార్డుకి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు. మరి ముఖ్యంగా చూస్తున్నాం, ఉదయం నుంచి కూడా మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఇంటి కూడా వెళ్తున్నాం. ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మరి జగనన్న మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం చేశారో దానికి తెలుసు కనుకనే ఈరోజు పెద్ద ఎత్తున మా అందరికి కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు. మరి చాలా సంతోషంగా ఉంది. ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అది చూస్తే ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా, మొన్న ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ప్రోగ్రాంలు పెట్టారు. ఒకటి మహిళా మేలుకొన, ఒకటి మహిళల గురించి, రెండోదేమో యువశక్తి అనేది రెండు ప్రోగ్రాంలు పెట్టారు. ఒక్కసారి ఆ రెండు ప్రోగ్రాంల గురించి మీతో మాట్లాడాలి. మరి మహిళా మేలుకొనే కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో అక్కడ బలిఘట్టంలో మీటింగ్ చాలా పెద్ద ఎత్తున వెయ్యి మందితో పెట్టారు. అయితే ఒక్కటి, అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకి మీరు ఏం చేశారని అడుగుతున్నాను. ఇక్కడున్న అవినీతి అయ్యిన పాత్రని ఒకటి అడుగుతున్నాను. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరేం మాట ఇచ్చారు? డ్వాక్రా మహిళల తాలూకా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తున్నారంటే పాపం డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన పాత్ర మంత్రి అయిన తర్వాత మీరు ఎంతమందికి డ్వాక్రా రుణాలు బేషరతు మాఫీ చేశారు? బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పి మీరు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు, తర్వాత పదివేలని ఒకసారి అన్నారు, మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు. మీరు మీరు మీరా మహిళా మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు. ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చారో ఈ అవినీతి అయిన పద్ధతి చెప్పాలని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నారు. అలాగే ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఎంతమందికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది మహిళలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. అందుకనే ఈ విధంగా మరి మహిళలందరినీ కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేల్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మిమ్మల్ని అందరినీ తొక్కారన్న సంగతి మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయిన పద్ధతికి చంద్రబాబు కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి యువశక్తి అన్నారు. నిన్న చూసాం, నిన్న యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా చాలా భారీ ఎత్తున వెయ్యి మందితో మరి పెద్ద ప్రోగ్రాం చేశారు నిన్న అన్ని కూడా. అయితే యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను. ఎందుకంటే ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ గోడ కూడా కాలేదు. ప్రతి గోడ కూడా బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి, జాబ్ కావాలి. అసలు ఉదయం లేచి చూస్తే ఏ గోడ కాలేదు. పాపం చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే మరి ఈ రోజు ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతమంది ఉద్యోగులు ఇచ్చారని చెబుతున్నాను. ఈ అయ్యన్ పాత్రని ఒకరికన్నా ఇచ్చారని అడుగుతున్నాను. ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగం ఇస్తున్నారు. ఎంతమందికి ఇచ్చారు అంటే ఈ విధంగా నిరుద్యోగుల్ని మరి మోసం చేసిన సంగతి. మరి ఈ విధంగా ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నువ్వు చేసిన తర్వాత ఎంతమందికి నిరుద్యోగులు ఆదుకున్నావు, నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరూ తెలుసు. అందుకనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారన్న సంగతి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మీ అందరికీ చూస్తున్నాం, ఈ మధ్య చూస్తున్నాం మరి అయ్యన్న పాత్రుడు పెద్ద కూడా మరుగుజ్జు పాత్రుడు చాలా ఎక్కువగా మాట్లాడతాడు. ఒకటే మొన్న కూడా చెప్పాము మీ అందరూ కూడా, బాబు మీ అందరూ కూడా ఈ మరుగుజ్జు అయ్యన్న పాత్రుడు స్పీచ్లకి మరి అట్రాక్ట్ అయిపోయి అమ్మ బాబు ఈ పెద్ద వీరుడు సూర్యుడు అని చెప్పాడు వెనకాల తిరిగితే మాత్రం మీ అందరూ కూడా మోసపోతారు. ఎందుకంటే మొన్నే చూసాం, మరి అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే మరి మొన్న కూడా చెప్పడం జరిగింది. ఒక స్క్వాడ్, ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మన మరి అక్కడ కారుకే పరిస్థితి. అంటే ఇలాంటి వాడిని నమ్ముకుంటే, ఈ మరుగుజ్జుని నమ్ముకుంటే మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగనన్న వస్తారు ముఖ్యమంత్రిగా, ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు ఆశీర్వాదం ఉంటాం. ఈడ ఎలాగా మరి మా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజ్జోడు మళ్ళీ ఇక్కడ ఇక్కడ మన అమలాపురం ఏదది అలిపూడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడికి పోయే పరిస్థితి. ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టాడు ముంచేస్తాడు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం. ఆయన చూసి మీరు విరవీకపోతే మాత్రం మనందరం కూడా కలిసి ఉండే పరిస్థితి. అందుకనే ఇక్కడున్న ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుతాను, ఈ మరుగుజ్జోని నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను. ఇంకోటి ఏంటంటే ఈ రోజు ఐదు పదులు మాట్లాడతాడు, అరవై ఏడు సంవత్సరాలు వస్తాయి ఇదే చివరి అవకాశం. మళ్ళీ మొన్న కూడా చెప్పాను, రెండు వేల పద్నాలుగులో ఇదే అన్నాడు, మరి నిజంగా అవకాశం ఇచ్చారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అన్నారు, ప్రజలందరూ కూడా రెండు వేల పద్నాలుగులో చివరి అవకాశం అన్నాడు, మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే అంటాడు. ఒక్కటే మీ ద్వారా అడుగుతున్నాను, ఈ అవినీతి అయ్యన్న పాత్రుడు అరవై ఏడు సంవత్సరాలు వస్తే నాకు ఎందుకు అంటాడు. మరి నీ పదవి వచ్చిన తర్వాత పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు అంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కాబట్టి చెప్తావు. ఆ మరుగుజ్జోడు నరరూప రాక్షసుడిగా పాలన ఉంటుంది. అందుకనే ఇక్కడ మున్సిపాలిటీ ప్రజలు కనుక నియోజక ప్రజలందరూ కూడా ముఖ్యంగా నర్సీపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా, టీచర్స్ కానీ లాయర్లు కానీ డాక్టర్లు అందరూ ఆలోచించండి. అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు నరరూప రాక్షసుడు, ఆడి తాలూకు బిహేవియర్ చూడండి. రేపు పొరపాటున అయ్యన్న పాత్రుడు గెలిస్తే అయ్యన్న పాత్రుడు పనిచేయడు, వాళ్ళ మరుగుజ్జోడే.